హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వాక్యం.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడిన
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడిన వాడై
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసెను.
తన ఇంటి వారు రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే, ఒక వ్యక్తి నిజంగా రక్షణ పొందితే, ఒక నిజమైన మారు మనసు కలిగి, పాప క్షమాపణ పశ్చాత్తాపం కలిగి క్రీస్తును తన హృదయంలో కలిగి ఉంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి భారము ఏంటి అనేది ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశం. గమనించండి, నిజంగా రక్షణ పొందిన వ్యక్తి అంటే ఎవరో తెలుసా? పాపమును విడిచి క్రీస్తు కొరకు పరిశుద్ధంగా బ్రతికే వ్యక్తినే నిజమైన రక్షణ పొందిన వ్యక్తి మనం చెప్పుకోవచ్చు. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్న వ్యక్తిని మనం రక్షణ పొందాడని అనుకుంటాం, కానీ దేవుని దృష్టిలో రక్షణ అంటే ఏంటంటే, అదొక దేవుని దృష్టిలో రక్షణ అంటే ఏంటంటే ఒక వ్యక్తి పాపమును సంపూర్ణంగా విడిచిపెట్టిన స్థితిని రక్షణతో దేవుడు చెప్పాడు. కనుక నిజముగా రక్షణ పొందిన వ్యక్తి గుండెల్లో ఉండే భారం ఏంటంటే, నేను పొందిన రక్షణ, నేను పొందబోయే పరలోకం, నేను కలిగి ఉన్న క్రీస్తు నాథుడిని అందరూ కలిగి ఉండాలనేటువంటి భారం ఆ మనుషుల్లో ఉంటది. హల్లెలూయా. నువ్వు నిజంగా రక్షణ పొందిన వ్యక్తివైతే నీతో పాటు ఇతరులు కూడా రక్షణ పొందాలనేటువంటి భారము, బాధ్యత నీ గుండెల్లో ఉంటది. అది లేని రోజున నీవు నిజంగా రక్షణ పొందిన వ్యక్తి కాదు. దేవుడు భూమి మీద నరుల్ని సృజించిన తర్వాత విస్తరించిపోయి దేవుడి మార్గాన్ని వదిలిపెట్టి ఎవరికి వాళ్ళు సొంతగా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. దేవుడు దాన్ని గమనించి, నేను నరుల్ని ఎందుకు చేశానా, వీళ్ళని నశింపజేయాలని చెప్పేసి ఆలోచించాక, ఈ భూమి మీద ఒక్క నీతిమంతుడన్నా ఉంటాడా చూద్దామని చెప్పేసి చూసినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఒకే ఒక్క వ్యక్తి కనపడ్డాడు. ఆ వ్యక్తి ఎవరు? నోవహు. హల్లెలూయా. ఇప్పుడు ఈ నోవాహుతో దేవుడు మాట్లాడి, నేను భూమిని నాశనం చేయబోతున్నాను, నువ్వు ఒక్కడో కనపడ్డావు నాకు, నువ్వు ఒక్కడో నాకు కనపడ్డావు, కాబట్టి నీవు ఒక రక్షణ ఓడను సిద్ధపరచాలి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నింటినీ నేను కాపాడాలనుకుంటున్నాను అని చెప్పేసి దాని కొలత మొత్తం చెప్తాడు.
ఓడ నిర్మాణం అయిపోయింది. శ్రద్ధగా నోవాహు నిజముగా రక్షణ పొందిన వ్యక్తే. దేవుని యొక్క బిడ్డలారా, రక్షణ ఓడ నిర్మాణం పూర్తయింది. ఈ లోపు ఏం చేశాడు? దాదాపు 100 సంవత్సరాలు బట్టి ఆయన రోజు చేసే పని ఒకటే, ఆయన అందరికీ క్రీస్తు ప్రభువుని గురించి ప్రకటిస్తున్నాడు. దేవుడు జలప్రళయం తీసుకురాబోతున్నాడు, మీరు అందరూ కూడా వచ్చి రక్షణ ఓడలో చేరమంటే ఆయన ప్రకటించాడు. ఇంకొక మాట ఏంటో తెలుసా? తన ఇంటి వారికి కూడా దేవుడి గురించి ప్రకటించాడు. హల్లెలూయా కదా. భూమి మీద దేవుని కృపను పొందినవాడు నోవాహు. మరి ఆయన భార్య, ఆయన కుమారులు, కోడళ్ళ గురించి ఏమైనా ఉందా? వాళ్ళు ఏమైనా దేవుని కృపను పొందినట్టుందా? నోవాహును బట్టి ఆ కృప వాళ్ళకి దొరికింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నోవాహు తన కుటుంబ రక్షణ విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు. ఎందుకని నేను వారంలో కాస్తంత వాక్యం చదువుతూ ధ్యానం చేస్తూ ఆలోచన చేసినప్పుడు, నిజముగా రక్షణ పొందిన వ్యక్తి తన కుటుంబ రక్షణ విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉంటున్నాడు. ఈరోజు ఆలోచన చేద్దాం ప్రియులారా. ఈ భారం ప్రతి క్రైస్తవుడి హృదయంలో ఉండాలి. క్రీస్తును నమ్ముకున్న ప్రతి వ్యక్తి యొక్క హృదయంలో మనలో ఉండాల్సిన భారం ఏంటో తెలుసా? నేను రక్షణ పొందాను, నేను క్రీస్తును నమ్ముకున్నాను, నా పాపాలు క్రీస్తు రక్తంలో కడగబడ్డాయి. మరి నా ఇంటి వాళ్ళ సంగతి ఏంటి? క్రీస్తు రాకడ వస్తే నేను ఎంత పడతాను, నా ఇంటి వాళ్ళ సంగతి ఏంటి? నోవాహుకు ఆ భారం ఉంది, గుండెల్లో ఆ భయం ఉంది. కాబట్టి తన భార్యకు, కుమారులకి, కోడళ్ళకు కూడా చెప్పుకున్నాడు. రోజు రోజు చెప్పాడు, మానక చెప్పాడు. అందుకు కాబట్టి వాళ్ళు ఆ పనిలో తనతో పాటు సహకరించగలిగారు. హల్లెలూయా. చూడండి, బైబిల్లో ఉంది, తన ఇంటి వారి రక్షణ కొరకై ఓడను కట్టాడు. మరి ఈరోజు మన ఇంటి వారి రక్షణ కొరకై మనం ఎంత బాధ్యత భారం కలిగి నడుచుకుంటాం, ఏం చేస్తున్నాం? నేననే మాట్లాడాను. ఆనాడు నోవాహు తన ఇంటి వారు జలప్రళయంలో నశించిపోకుండా రక్షించడానికి రక్షణ ఓడను నిర్మించాడు. ఈ రోజు నీ ఇంటి వారి రక్షణ కొరకు నువ్వు చేస్తుంది ఏంటి? రెండు మాటలు చెప్తాను. ఒకటి, ప్రార్థించాలి మొదట. రెండోది, ప్రకటించాలి. ప్రే అండ్ ప్రీచింగ్. ఓకేనా? ప్రార్థించాలి, రెండోది ప్రకటించాలి. ఈ రెండు మనకనేది చాలా చాలా అవసరం. నోవాహు అందరికీ ప్రకటించాడు, అన్ని చేశాడు, కానీ ఎవరు వెళ్ళ చాలా హేళన చేశారు, ఎగతాళి చేశారు. చివరికి తన కుటుంబాన్ని తీసుకుని వాళ్ళకి నిజంగా కుటుంబ సభ్యులు నోవాహు నమ్మారండి. హల్లెలూయా. అంతవరకు భూమి మీద వాన లేదు. ఎప్పుడో 100 సంవత్సరాల కింద దేవుడు మాట్లాడాడు. అసలు వాళ్ళు ఎందుకు భక్తులు అయ్యారో తెలుసా? మనకు వారం వారం మాట్లాడినాకే తగ్గిపోతాం.
100 సంవత్సరాల క్రిందట దేవుడు మాట్లాడితే ఆ మాటను గట్టిగా పట్టుకొని రక్షణ ఓడను నిర్మించడం ప్రారంభించాడు. తన కుటుంబాన్ని దేవుని తట్టు తిప్పుకొని ప్రజలందరికీ సువార్త ప్రకటిస్తుంటే హేళన చేశారు, అవమానించారు, నిందలు వేశారు, ఎన్నో రకాలుగా నోవాహును మాట్లాడారు తప్ప తన దేవుని మాటను గట్టిగా పట్టుకొని ముందుకెళ్ళాడు. తన గుండెల్లో భారం ఒకటే, నేను రక్షణ పొందాను, రాబోతున్న జలప్రళయంలో ఎవరు నశించిపోకూడదు, అందరూ రక్షణ పొందాలని ఏం చేశాడు నోవాహు? రక్షణ ఓడను నిర్మించాడు. ప్రియులారా, మన గుండెల్లో ఈ భారము, ఈ బాధ్యత ఉంటే దేవుడు ఎంత అద్భుతం చేస్తుంది. నోవాహు గుండెల్లో ఉంది కాబట్టి తన కుటుంబాన్ని దేవుని తట్టు తిప్పాడు దేవుడు. చెప్పలేదా? నిజంగా నీ గుండెల్లో నా కుటుంబ రక్షణ పొందాలి, నా భార్య, నా భర్త, నా పిల్లలు రక్షణ పొందాలి అనేటువంటి భారం నీ గుండెల్లో, బాధ్యత నీ గుండెల్లో ఉంటే నెత్తి మీద పెట్టుకొని మహిమని చెప్తావు. గుండెల్లో ఆ ఆశ ఉంటే ఏదో ఒకరోజు దేవుడు నీ కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చి మందిరంలో నిలబెడతాడు. హల్లెలూయా. ఏదో ఒకరోజు నీ కుటుంబ రక్షణ పొందడం నీ కన్నులారా చూస్తావు. నిజంగా రక్షణ పొందిన వ్యక్తులు ఈ భారం ఉండాలి. చూడండి, నీ కుటుంబ విషయంలో నువ్వు ఎన్ని బాధ్యతలు కలిగి ఉంటావు ఈ లోకంలో చెప్పండి. ఒక ఇంటి కోసం, అవునా? పోషణ కోసం, బట్టల కోసం, ఇంటి అవసరతల కోసం, అవునా కదా? దేహ సంబంధమైన విషయాల్లో మన కుటుంబాన్ని జాగ్రత్త చేసుకోవడానికి మనం ఎంతో రేయింబవళ్ళు ప్రయాసపడతాం, కష్టపడతాం, అన్ని సమకూరుస్తాం. ఈ 70-80 సంవత్సరాల జీవితానికి మనం ఎంత ప్రయాసపడుతున్న కుటుంబం కోసం మంచిదే, అర్థమవుతుంది. అలా కష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు. కుటుంబాన్ని పట్టించుకునే వాళ్ళు ఎంతమంది కదా? ఇంట్లో భర్తే తెచ్చిపెట్టేవాళ్ళు, లేదా ఇంట్లో భార్య తెచ్చిపెట్టేవాళ్ళు, బాధ్యత లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇలాంటి సమాజంలో మనం ఎంతో కొంత కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాం, మంచిది. అయితే ఆ బాధ్యత ఈ లోకం వరకే, 70-80 ఏళ్ల వరకే. కానీ మనలో ఆత్మీయంగా ఉండాల్సిన నిజమైన బాధ్యత ఏంటంటే నా ఇంటి వారు రక్షణ పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని నమ్ముకున్న బిడ్డలంగా మన గుండెలు ఈ భారాన్ని నింపుకున్నాము. దేవుడు ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారాలు తీసేసి మీకు విశ్రాంతి. కానీ దేవుడు అంటాడు, ఈ రోజు మాత్రం అంటాడు, నీ ఇంటి వారి రక్షణ విషయమైన భారం మాత్రం నువ్వు మోసుకొని వెళ్లాల్సిందే. హల్లెలూయా. లోక సంబంధమైన భారాలు నా దగ్గర వదిలిపెట్టి, కానీ నా ఆత్మ భారమైనటువంటి ప్రజల రక్షణ భారం మాత్రం నువ్వు గుండెలను నింపుకొని వెళ్లాల్సిందే.
ఈరోజు మనం నింపుకొని వెళ్ళాల్సిన భారం ఏంటో తెలుసా? నీతో పాటు ప్రజలందరూ రక్షణ పొందాలి. మొదటగా నీ కుటుంబం, ఆ తర్వాత నీ రక్త సంబంధికులు, బంధువులు, నీ చుట్టూ ఉన్న సమాజంలో ప్రజలు రక్షణ పొందాలన్న భారం ఈరోజు నువ్వు నింపుకొని వెళ్ళగలిగితే ఖచ్చితంగా రక్షణ పొందుతారంతే. హల్లెలూయా. దేవుడు మాట్లాడినప్పుడు ఆ భారంతో వెళ్ళాడు. రక్షణ బాండం పక్కన కడుతున్న తన కుటుంబానికి, ప్రజలందరికీ ప్రకటిస్తూ ఉన్నాడు. ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? అందరూ రక్షణ పొందాలని ఆశతో నిర్మించాడు కాబట్టి ఎవరు పిలవకపోయినా ప్రపంచం నలుదిక్కుల నుండి దేవుడు ఏం చేశాడు? సకల జీవరాశులు తీసుకొచ్చి కూర్చోబెట్టాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. నిజంగా మన గుండెల్లో భారం అంటే దేవుడు ఎందుకు కదిలించడు? కదిలిడా? నీ గుండెల్లో నిజమైన భారం కలిగి నువ్వు ప్రార్థన చేస్తే, గమనించండి, ఎక్కడెక్కడ ప్రజలు కూడా రక్షిస్తారు, ఎక్కడెక్కడ ప్రజలు కూడా కదిలించి ఆయన సన్నిధికి తీస్తారు. ఎందుకు ఈ మాటలు నాకు అనిపిస్తారు, మీకు అనిపించాలి. నా కుటుంబం ఎందుకు వచ్చి నా దేవుని సన్నిధిలో కూర్చో? యాకోబు బావి దగ్గర యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీని దర్శించి మాట్లాడిన తర్వాత ఆమె పాపపు బ్రతుకు మార్చబడింది, ఆమె జీవితం మార్చబడిపోయింది. హల్లెలూయా. మారిపోయింది ఆమె జీవితం. పాపాన్ని వదిలిపెట్టింది. అంతకుముందు 5గురు, ఇప్పుడున్నవాడు 6గురు, 6గురిని వదిలిపెట్టింది. అర్థమవుతుందా? యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎంతమంది నేను వదిలిపెట్టాల్సిందే, ఎన్ని ఆటంకకరమైన విడిచిపెట్టాల్సిందే. వదిలిపెడుతున్నావా? వదిలిపెడుతున్నావా లేదా? కొండను వదిలిపెట్టిపోయిందా? సంకలు వేసుకొని పోయిందా? చెప్పండి.
వదిలిపెట్టింది.
సంకలో పెట్టుకొని తిరగకూడదు. పిల్లిని సంకలో పెట్టుకున్నట్టు పాపాన్ని సంకలో పెట్టుకుని మనం తిరగకూడదు. దేవుని బిడ్డలారా, అక్కడ వదిలేసింది ప్రభు ద్వారా మారు మనసులు, పాప క్షమ రక్షణ ఉంది. ఇప్పుడు ఈ గుండెల్లో కలిగిన ఆశ చెప్పండి, చెప్పాలి, మీరు చెప్పాలి. ఆడ కూర్చొని భయం చేసిందే, మా ఇంటికి రా ప్రభు అందా. అసలు వెళ్ళిపోయిందండి ఊర్లో. మరి ఎవరు చెప్పారు? యేసు ప్రభు చెప్పాడు, శిష్యులు చెప్పారు, అమ్మ పోయి మీ ఊరు వాళ్ళకి చెప్పు. నిజంగా రక్షణ ఉంది. పాప భారం నుంచి విడిపించబడి స్వతంత్రులైన వ్యక్తుల ఈ భారం వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
రండి రండి నాతో చేరి రక్షణ పొందండమ్మల్లారా, రండి రండి నాతో చేరి రక్షణ పొందండమ్మల్లారా, అంతలోనే యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మ, పాపినైనా నన్ను చూసి పలకరించినాడమ్మా, పాపినైనా నన్ను చూసి పలకరించినాడమ్మా, నాలోనే యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మా. హల్లెలూయా. మనిషి నిజంగా రక్షణ పొంది పాపం నుంచి విడిపించబడితే ఆ మనిషి గుండెల్లో వచ్చే మొదటి భారం ఏంటంటే, ఇదిగో నాతో పాటు నా చుట్టూ ఉన్న అందరూ రక్షణ పొందాలి. హల్లెలూయా. ఒకానొక రోజు కొర్నేలి ప్రార్థన చేసుకుంటున్నాడు. కొర్నేలి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి, ఇంకా రక్షణ లేదు. దేవుణ్ణి నమ్ముకున్నాడు, తన ఇంటి వారందరూ దేవుణ్ణి నమ్ముకొని, తన ఇంటి వారికి చెప్పుకున్నాడు, అందరూ నమ్ముకొని ప్రభువుని భయభక్తులతో ఆరాధిస్తూ ఇంకా రక్షణ లేదు వాళ్ళకి, నమ్ముకొని ప్రార్థన చేస్తూ ఒకరోజు దేవుని దూత ఫలానా చోట పేతురు గారు ఉన్నారు పిలిపించమంటే పిలిపించారు. పొద్దున్న నేను ఆ మాట చదువుతున్నాను, భలే సంతోషం వేసింది. ఏంటో చెప్పమంటారు? పేతురు పాస్టర్ గారు సహోదరులు తిరిగి వచ్చేటప్పటికంట కొత్త ఏం చేశారు చెప్పండి? తన స్నేహితులు, తన బంధువుల్ని, తెలిసిన వాళ్ళందరినంట తన ఇంటికి పిలిపించుకున్నాడు. ఎందుకు? నాతో పాటు, నా కుటుంబంతో పాటు నా వాళ్ళందరూ రక్షణ పొందారు. హల్లెలూయా. ఏం భారం, ఇట్లాంటి భారం ఉందా? మీ ఇళ్లలో ప్రార్థనలు పెట్టేటప్పుడు మీరు ఎంతమందిని పిలుస్తున్నారు చెప్పండి? మీరు చెప్పలేని మాటలు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే వాళ్ళతో మాట్లాడు. అంటే నాకు ఉదయం ఆ వాక్యం చదువుతుంటే కొర్నేలులో ఉన్న భారం ఏంటో తెలుసా? నాతో పాటు నా వాళ్ళందరూ రక్షణ పొందారు. ఒక నిజమైన ఆత్మీయుల గుండెల్లో ఈ భారం లేకపోతే నువ్వు అసలు నిజమైన ఆత్మీయుడు ఆత్మీయురాలు కాదు. నీ రక్షణను నువ్వు ప్రశ్నించుకో. నేను నిజంగా రక్షణ పొందిన వ్యక్తిని, నేను నిజంగా రక్షణ పొందిన వ్యక్తిని అయితే నాలో ఎందుకు ఈ భారం లేదు, నా గుండెల్లో ఎందుకు ఈ బాధ్యత లేదు అని మనం ఆలోచించుకుంటాం. కొర్నేలి గుండెల్లో ఆ భారం ఉంది, ఆ బాధ్యత ఉంది. ప్రియులారా, యెరికో పట్టణం దగ్గర ప్రాకారం ఉంది. ఆ ప్రాకారం మీద రాహాబ్ అనే ఒక వేశ్య నివసిస్తుంది. ఆమె వృత్తే ఆ వృత్తి, వేశ్య వృత్తి. అయితే ఆమె దగ్గరకు వచ్చేటువంటి మనుషుల ద్వారా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను గురించి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు నుండి ఎలా విడిపించారో, వాళ్ళ ఎదుట ఎర్ర సముద్రాన్ని ఎలా చీల్చి రెండు పాయలు చేశారు, శత్రువులను ముంచేసి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభంగా నడిపించుతున్న దేవుణ్ణి యొర్దానును చీల్చి కనానుకు తీసుకొచ్చిన దేవుడి గురించి విన్నది. ఈయన కదా నిజమైన దేవుడని తెలుసుకుంది. హల్లెలూయా. తెలుసుకుంది, ఈయన కదా నిజమైన దేవుడు అంటే, ఈయన కదా సత్యమైన దేవుడు అంటే అని విశ్వసించి తన గుండెల్లో యేసయ్యకు గుడి కట్టింది. అంతకుముందు పాపానికి గుడి కట్టింది.
శరీరేచ్ఛలకు గుడి కట్టింది, ఇప్పుడు దేవునికి గుడి కట్టింది. ఆలోచించే నీ హృదయం ఇప్పటికి ఎన్నో గుళ్ళు ఉండొచ్చు, కొంచెం దేవునికి గుడి కట్టు నీ గుండెల్లో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి గుడి కట్టింది. ఎప్పుడైతే ఆ గుళ్ళో యేసు ప్రభు ఉన్నాడో తనలో ఒక ఆశ కలిగింది. ఎందుకంటే యెరికోను వేగు చూడటానికి ఇద్దరు వచ్చారు, వేగు వాళ్ళు. వాళ్ళతో అంటదయ్యా, మీ దేవుడు నిజమైన దేవుడు అయ్యా. హల్లెలూయా. నేను విన్నానయ్యా, అయ్యా మీరు ఈ దేశానికి వస్తారు, ఈ దేశాన్ని మీరు నాశనం చేస్తారు, నన్ను నా తండ్రి ఇంటి వాళ్ళు రక్షించయ్యా అంటే ఒక మనిషి గుండెల్లోకి యేసయ్య ప్రవేశిస్తే ఏమనిపించింది? నేనే కాదు, నా ఇంటి వాళ్ళు కూడా రక్షణ పొందారు. హల్లెలూయా. ఈ గుండె గుడిలో క్రీస్తుంటే ఇతరుల రక్షణ నీకు పడుతుంది, నాకెందుకులే అనుకో. నీతో పాటు పనిచేసే వాళ్ళు ఉన్నారుగా, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారుగా, పొలంలో నీతో పాటు పనిచేసే వాళ్ళు ఉన్నారా? వాళ్ళ రక్షణ గురించి మనం ఆలోచన చేయాలి. కానీ ఒక మనిషి గుండె గుడిలో క్రీస్తు నాదుడు అంటే రాహాబు వేస్తే, కానీ గుండె గుడిలో నీకు క్రీస్తు వచ్చిన తర్వాత అయ్యలారా, నా తండ్రి ఇంటి వారు, నా తల్లి, నా అన్నదమ్ములు, బంధువులు అందరూ కాపాడబడేటట్లు చేయండి. ఇదిగో ఈ ఎర్రదారం కట్టుకో, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందుతారు. రాహాబు ఏం చేసిందో తెలుసా? ఆ 7 దినాలు అన్నదమ్ములు అక్క చేయడం మొత్తం రండిరా బాబు రండిరా, ఉగ్రత రాబోతుంది ఈ పట్టణం మీద, నా ఇంట్లోకి రండి, నా దేవుడు వాగ్దానం చేశాడు తన దాసుల ద్వారా. అందరిని ఇంట్లో పెట్టుకుందా? యెరికో గోడలన్నీ కూలిపోయింది, కానీ రాహాబు ఇంటి కింద గోడ గోడ. హల్లెలూయా. హల్లెలూయా. కూలిందా? రాహాబు ఇల్లు ఎక్కడ ఉంది? ప్రాకారం మీదే ఉంది. మరి యెరికో గోడలు కూలి అని బైబిల్లో ఉందిగా, మరి ఇల్లు ఎందుకు గోడ? విశ్వాసపు పునాది. క్రీస్తే ఆ ఇంటికి పునాది ఉన్నాడు. ఆ గుండెల్లో ఉన్న క్రీస్తునాథుడే ఆ ఇంటికి పునాది ఉండి కాపాడి ఆ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇశ్రాయేలు పాళెంలో కలిపాడు. రాహాబు షల్మాను వివాహం చేసుకుంది. ఏం కోరి చేసుకున్నాడు షల్మాను? చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకో తెలీదా? ఆమె తప్పిపోయిందని తెలియదా? తన బ్రతుకు తెలియదా? తెలుసు. కానీ ఆమె గుండెల్లో క్రీస్తున్నాడు, ఆమె పరిశుద్ధపరచబడింది కాబట్టి నేను ఆమెని పెళ్లి చేసుకున్నాను. యేసయ్య ఎంత గొప్ప దేవుడు తెలుసా? ఆమె క్రీస్తు వంశావళిలోకి తెచ్చినందుకు తాను రక్షింపబడి తన ఇంటి వారు రక్షణ పొందాలనే గుండెల నుండి ఆశ ఉంటే ఏమన్నా వంశంలో చేసుకుంటే ఎంతమంది రక్షణ పొందింది, ఎంతమందిని రక్షణలోకి నడిపించింది దేవా చేర్చుకున్నాడండి. నిన్ను కూడా అట్లా చేర్చుకోవాలి యేసు ప్రభు. నీ మీద నమ్మకం పెట్టుకోవాలి యేసు ప్రభు. ఈ మనిషికి నేను పని అప్పగిస్తే నమ్మకంగా చేస్తుంది. తన వంశావళిలో నీకు చేర్చుకున్నాడు క్రీస్తు. రాహాబుకున్న భారం నీ గుండెల్లో ఉందా?
అదేమంటే నేను యేసు ప్రభు బిడ్డని, ఏం చెప్తాం సాక్ష్యం కదా కదా. ఏదంటే మేము ప్రార్థనకు పోయేవాళ్ళం లేని అంటాం, మనం ఆడికి పోయినా అంటాం మనం చెప్పండి. రైట్, చెప్పుకుంటున్నాం. నీ గుండెల్లో భారం ఏంది? నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో చిన్న ప్రార్థన ఏం చేస్తున్నాయా? ఈ ప్రాంత ప్రజలు రక్షణ పొందాలి నాయన, నేను ఎక్కడికి వెళ్ళినా చేస్తూ ఉంటాయా, ఈ గ్రామ ప్రజలు రక్షించు, ప్రాంత ప్రజలు రక్షించు. చెయ్యాలి ప్రియులారా, నేను అందరి కోసం చేస్తాను. యేసు ప్రభు ఈ కాలనీలో ప్రజలు రక్షణ పొందాలి, అందరూ పట్టణంలో ప్రజలు రక్షణ పొందాలి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు రక్షణ పొందాలి, నీ సన్నిధికి రావాలి, చేయాలండి. దేవుని బిడలంగా మనం ప్రార్థించాల్సిన బాధ్యత ఉంది. రక్షణని నడిపించుకోవాలి. అబ్రహాంకి ఏం బాధ్యత ఉంది? సొదొమ గొమొర్రాలను నాశనం చేయబోతుంటే దేవుడు అన్నాడు, రే బాబు, అయ్యా నా కుమారుడా, ఈ పట్టణాన్ని నాశనం చేయబోతు, నువ్వు నా స్నేహితుడు కదా, అందుకే షేర్ చేసుకున్నా. అమ్మ అబ్రహాం మామూలుడు కాదు. యేసయ్యను బానిట్ల ముందుకి, యేసయ్యను ముందుకు బానిట్ల ఏం చేశాడు తెలుసా? ప్రభువును కాళ్ళు పట్టుకొని అంటాడు, యా ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు రక్షిస్తారు. ఏమంటున్నాడు? ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు రక్ష. ఏం బాధ్యత? అబ్రహాం నిజంగా రక్షణ పొందిన వ్యక్తి, క్రీస్తును కలిగిన వ్యక్తి కాబట్టి వాళ్ళు నాశనం అయిపోబోతున్నారంటే గుండెల్లో భారం, ప్రార్థన పెల్లుబుకుతుంది. అంటాడు, నన్ను చంపితే చంపు, దుమ్మును ధూళిని, ఆ పట్టణంలో 10 మంది ఉంటే రక్షిస్తావా? ఏ ప్రార్థన! హల్లెలూయా. ఎప్పుడైనా నశించిపోయే ప్రజల కొరకు నీ ఇంట్లో పొర్లని ప్రార్థన చేసావా? ఎప్పుడైనా సాగిలపడి వేడుకున్నావా? మోకరించి కన్నీళ్లు 4 చుక్కలు కార్చావా? అదేమంటే మనం ప్రార్థన పోయేవాడు. మనం ఎవరు చెప్పండి? మరి మనం భక్తులు. ఏం భక్తి? పాడు భక్తి కాదు. నా దేవుని బిడ్డలారా, నేను మీరు మనందరి గుండెల్లో ఈరోజు ఈ భారాన్ని నింపుకొని వెళదాం. దయచేసి ప్రతిరోజు నీ ప్రార్థనలో ఉండాల్సిన అంశం ఏంటో తెలుసా? నశించిపోతున్న ప్రజలను రక్షించయ్యా. నా దేశం నశించిపోతుంది, నా ప్రజలు నశించిపోతున్నారు, రక్షించయ్యా. యిర్మీయా ఇశ్రాయేలీయులు తన సొంత ప్రజలు, దేవుడు ఎంత చెప్పినా వెంటల్లా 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 అంటాడు, దేవా నా తలను జలమయంగా చేయి, నా కన్నును కన్నీటి ఊటగా మార్చు, నేను నా ప్రజల కోసం ఏడ్చి ప్రార్థన చేయాలి. విలపించాడండి, విలపించాడు. యిర్మీయా తిన్నది అరగట్లా?
యిర్మీయాకు జరుగుబాటు అవట్లేదు, అక్కడే పెళ్లి కూడా చేసుకో. గొప్ప సేవకుడు ఆయన, ప్రార్థన చేసి అద్భుతాలు జరుగుతాయి. ఏ ఇంటికాడికి పోయి ప్రార్థన చేసిన ఆయన దండం పెట్టరా? మరి ఎందుకు ఏడుస్తున్నాడు ప్రజల కోసం? ఒక నిజమైన ఆత్మీయుని యొక్క గుండెల్లో ఉండే భారం అంటూ ఉంటదంటే. హల్లెలూయా, హల్లెలూయా. నీ గుండెల్లో భారం ఏంటి? ఏం తిన్నావా, ఏం తాగుదామా, ఏం కట్టుకున్నావా, ఏందే ఈ లోకంలో? ఇంతవరకే మన గుండెల్లో ఇంతే భారం. చెప్పండి. మీరు పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేదాకా ఆత్మీయులమే మనం, ప్రభు నమ్ముకున్న బిడ్డలమే. కానీ మన భారం ఏంటి? పొద్దున్న లేచిన కాడి నుంచి ఏం వండుకొని తిన్నామా, ఏంది ఈరోజు పని, పిల్లలేందా, అదేందా? ఉండు, బాధ్యత వద్దని నేను అంటూ బాధ్యత ఉండాలి. రెండోది క్రీస్తు భారం కూడా మన గుండెల్లో ఉండాలి. యేసు ప్రభు ఎట్లా ప్రార్థన చేశారు తెలుసా? గెత్సెమనే ఆఖరి అవకాశం ఆయనకి. శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆఖరి రాత్రి ఆ సర్వలోక మానవాళి రక్షణ కోసం ఎంత ప్రార్థన చేశాడు తెలుసా? ఆ ఆఖరి రాత్రి బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే యేసు రక్తము రక్తము. అయినా రక్తము. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు ఎంత ప్రార్థన చేశారు? ఆ చివరి రాత్రి ఆయన తెలుసు, ఇదే నాకు ఇక ఆఖరి రాత్రి, నేను ప్రార్థన చేశాను, తెల్లవారి నేను సిలువ వేయబడి చనిపోతాను, ఇక నేను శరీరధారిగా ఉండను, ఆత్మ రూపంలోకి వెళ్ళిపోతాను. ఆ రాత్రి ఎంత ప్రార్థన చేశారు తెలుసా ప్రజల కోసం? విలపించండి, చెమట అంటే రక్తం. ఒక మాట అడుగుతాను, కనీసం ఈ రోజన్నా చెమట పట్టిన దాకా ప్రార్థన చేశాను చెప్పండి, మీరు చెప్పండి. ఒక్క రోజన్నా ట్రై చేయండి. ఈరోజు కూర్చోండి, ఇంట్లో కూర్చోండి, చెమట పట్టిన దాకా ప్రార్థన చేయండి. ఎంతసేపటికి మీకు చెమట పడితే అంతసేపటికి ఎంతమంది ప్రజల రక్షణ పొందుతారు తెలుసా? చెమట రక్తం అవ్వాల్సిన పని లేదు. చెమట పట్టిన దాకా ప్రార్థన చేస్తారు. ఫ్యాన్ ఆపుకుంటే 2 నిమిషాలు పట్టింది, అది కాదు, ఫ్యాన్ ఉన్నా చెమట పట్టాలి. ఫ్యాన్ ఆపుకొని చెమట పట్టింది పాస్టర్ గారు ఒక నిమిషానికి లేచి చేస్తున్నాము ఆమె అంటే గురించి.
హల్లెలూయా. ఒంటరి తెలియదు కావాలి, అందుకే చెప్తున్నా. కానీ మనం ఆరితేరాం, తెలుగులో ఏమైపోయాం, ఆరితేరిపోయాం. అది కాదు, అంటే గుండెల్లో ఆ భారం ఉన్నప్పుడు చలికాలంలో కూడా చెమటలు వస్తుంది. అంటే ఎందుకు చెప్తున్నా ఒక అబ్రహాము ఎంత బాధ్యతగా ప్రార్థించాడు, ఒక యిర్మీయా తన ప్రజల రక్షణ కోసం ఎంత కన్నీళ్లు కార్చాడు, యేసు ప్రభు సర్వలోక మానవాళి కోసం ఎంత ప్రార్థన చేశాడు. కనుక దేవుని బిడ్డలారా, నీవు నేను రక్షణ పొందిన వ్యక్తులు, మన గుండెల్లో ఈ భారం కావాలి. ప్రార్థన చేస్తాం. దేవుడి మాటలు ఫలింపజేసి ఇటు భారం బాధ్యత మన గుండెల్లో నింపును కాక. ఆమేన్.